ఆకలికి అన్నానికి వారధి కట్టినవాడు కార్ల్ మార్క్స్. మరి ఆకలికి అన్నానికి వారధి మార్క్స్ అయినప్పుడు ఇక్కడ ఇంకొక సమస్య వస్తుంది. ఆకలి తీరిన తర్వాత కూడా ఆత్మగౌరవ సమస్య వస్తుంది. బాగా కడుపు మాడుతున్న వాడికి కుక్కకేసినట్టు బిస్కెట్ వేసినా, కుక్కకేసినట్టు ఒక రొట్టె ముక్కేసినా, పాచిపోయిన రొట్టె ముక్కేసినా అని తింటాడు. కొంచెం కడుపులో గెంచి పడ్డాక కాముందు అలా విసిరాడు అనుకోండి, ఏమంటాడు? ఏం ఏం సారు కుక్క లెక్క కనిపిస్తున్నా, మనిషి లెక్క చూడు, చస్తా తిండి లేకపోతే అని చెప్పి పోతాడు. This is self respect. అట్లా కాకుండా కోట్లాది మందిని కులం పేరు మీద ఊరి వెలుపల విసిరిస్తే వాడికి అన్నం మాత్రమే సమస్య కాదు, అవమానం కూడా సమస్య. అసలు అన్నం కూడా సమస్య. చాలామంది అప్పుడప్పుడు <clears throat> ఊరు వెలుపల ఉండేటువంటి దళితుల్ని, అస్పృశ్యుల్ని బానిసలుగా చూస్తున్నారు, బానిసలుగా చూస్తున్నారు. ఒక ఆయన I object your honour, బానిసలుగా చూడడం లేదు, బానిసలు ఇంకా మెరుగు, బానిసల కన్నా హీనంగా చూస్తున్నారు. బానిసకు ఒక యజమాని ఉంటాడు, వీడు ఆరోగ్యం చెడిపోతే ఆరోగ్యాన్ని బాగు చేయిస్తాడు, పూచి పడతాడు బాని యజమాని. ఇక్కడ ఊరు మొత్తం శాసిస్తుంది, రైట్? కార్మికుల చైతన్యంలోంచి సమసమాజ నిర్మాణ జరగాలని ఆకాంక్షించారు మార్క్స్ కానీ లెనిన్ కానీ. కార్మికుడు చైతన్యంతో ముందు నిర్మించాలనుకున్నారు, కరెక్టే. అది కూలి స్థాయికి వెళ్ళిపోయినా కూలీల చైతన్యంతో నిర్మించాలనుకున్నాడు మావో జెటుంగ్, రైట్? ఈ దేశంలో అసలు కూలీకి వేతనం ఇచ్చారా? వేతనం ఇస్తే ఎలా ఇచ్చారు? అస్పృశ్యుడు చేయాల్సినటువంటి పనుల్లో ఉట్టినే చేసి పెట్టే పనులు చాలా ఉన్నాయి. ఊరి మొత్తానికి ఉచితంగా చేసి పెట్టాలి. పెళ్లి కబురు కానీ, చావు కబురు కానీ, మరొకటి కానీ, ఊరు శుభ్రం చేయడం కానీ ఏమీ ఆశించకుండా చేసి పెట్టాలి. వ్యవసాయ క్షేత్రాల్లో ఒకరికి రానివ్వలేదు, ఒకవేళ రానిచ్చినా కూలి ఇవ్వలేదు, పరిగె కూడా ఎరవనివ్వలేదు. ఒక చోట ఒక ఆయన రాస్తాడు, వాళ్ళకిచ్చే కూలిని గోబ్రహ అనేవారు ఒక ప్రాంతంలో, దేశంలోని ఒక ప్రాంతంలో. అంటే పొలం దున్న పొలం పంట చేతికి వచ్చిన తర్వాత కళ్ళం వేసి అక్కడుండే పశువులతో తొక్కించి ధాన్యం తీసేటప్పుడు వాటి మూతికి ఎంత చిక్కం కట్టినా కొంత ధాన్యం తినేస్తాయి. తినేసిన తర్వాత అవి జీర్ణం చేసుకోలేవు, కొన్ని మాత్రమే జీర్ణం చేసుకుని కొన్నిటిని విసర్జిస్తాయి. ఒరే కూలి కావాలంటున్నావు కదరా, వేతనం కావాలంటున్నావు కదరా, ఆ విసర్జించిన పేడలోని విసర్జించిన ధాన్యాన్ని తీసుకువెళ్ళి కడిగి శుభ్రపరిచి వండుకోరా, పండగ చేసుకోరా ఈ దేశం. కాబట్టి ఆకలికి అన్నానికి మాత్రమే కాదు, అవమానానికి ఆత్మగౌరవానికి వంతెన కట్టాలా. ఆకలికి అవమానానికి వంతెన కట్టిన వాడు మార్క్స్ అయితే, అవమానానికి, ఆత్మగౌరవానికి పటిష్టమైన వంతెన నిర్మించాలని భావించిన వాడు డాక్టర్ Babasaheb Ambedkar.